Hello hi friends, welcome to our channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా అంటే చాలా చాలా బాగున్నాను. ఇంట్లో అందరూ ఉన్నారు ఫ్రెండ్స్? ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంట్లో అందరిని అడిగానని చెప్పండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే డే అంతా కూడా మళ్ళీ అయితే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడే అయితే ఫ్రెష్గా అయితే హెడ్ బాత్ అయితే చేస్తాను అనమాట. నేను నైట్ అయితే ఆయిల్ పెట్టుకున్నాను, ఇంకా చిరాకు వచ్చేస్తుంది అందుకని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడే అయితే హెడ్ బాత్ చేశాను ఫ్రెష్గా. హెయిర్ అయితే ఇంకా డ్రై అవ్వలేదు. ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు? ఇప్పుడు వచ్చేసి టైము టూ ఓ క్లాక్ అయితే అవుతుంది. ఆఫ్టర్నూన్ అయితే చేశాను అనమాట. అంటే మార్నింగ్ యాక్చువల్గా మార్నింగ్ చేద్దాం అనుకున్నాను, మార్నింగ్ అయితే నాకు కొంచెం కుదరలేదు, అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ చేశాను. అండ్ ఒక ఫోర్ డేస్ నుంచి క్లైమేట్ కూడా చాలా ఓసంగా ఉంటుంది కదా ఫ్రెండ్స్, చాలా చాలా కూల్గా అయితే ఉంటుంది. ఉన్నట్టుండి సడన్గా రైన్ కూడా అయితే వచ్చేస్తుంది. నాకైతే క్లైమేట్ అయితే చాలా బాగా నచ్చింది. ఇంకేం ఫ్రెండ్స్, అందరూ లంచ్ చేసేస్తారా? వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఫేస్కి అయితే కనిపిస్తుందా, పాండ్స్ క్రీమ్ అయితే అప్లై చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నేనైతే పెద్దగా ఏమి యూజ్ చేయను ఫేస్కి. అండ్ నెక్ కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేసి powder, Pond's cream, Pond's powder. And next వచ్చేసి సింపుల్గా చిన్న స్టిక్కర్, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయాను కదా, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. ఈరోజు ఏం చేస్తామో ఏంటో ఆఫ్టర్నూన్ నుంచి అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, సరేనా ఫ్రెండ్స్. అండ్ ఇంక ఇప్పుడు లంచ్ కూడా అయితే చేసేస్తాను. అంటే అప్పటికే టైం వచ్చేసి టూ ఓ క్లాక్ అయిపోయింది కదా, ఇంకా లంచ్ కూడా అయితే చేసేస్తాను. ఫర్దర్గా ఏం చేస్తున్నాను అంతా కూడా చూస్తున్నాను, సరేనా ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్, పొటాటో కర్రీ చేశాను ఈరోజు, potato curry and rice.
ఫ్రెండ్స్ లంచ్ అయితే కంప్లీట్ చేసేసాను. ఇదిగోండి బట్టలు అయితే మేడ మీద అయితే ఆరేద్దామని చెప్పేసి టెర్రస్ పైకి అయితే వెళ్తున్నాను. యాక్చువల్గా అయితే ఇవైతే నిన్నే వాష్ చేసేసాను, బట్ నిన్న అయితే సడన్గా అయితే రైన్ వచ్చేయడం వల్ల అయితే మళ్ళీ అయితే తీస్తాను అనమాట. మళ్ళీ ఇప్పుడైతే వేద్దామని చెప్పేసి తీసుకొస్తున్నాను. ఇదిగోండి పైకి అయితే వెళ్తున్నాను ఇప్పుడు. ఎంత కూల్గా ఉన్న స్వెట్టింగ్ అయితే మామూలే, పైన అయితే ఫుల్గా గాలి అయితే వేస్తుంది. బట్ చూస్తున్నారు కదా స్వెట్టింగ్ అయితే మనకైతే యాజ్ యూజువల్గా నార్మల్గానే ఉంది. నేనైతే ఇంకా క్లాత్స్ అయితే ఆరేస్తాను, ఇంకా కిందకైతే వచ్చేస్తున్నాను. సరేనా ఫ్రెండ్స్? ఇంకేం ఫ్రెండ్స్ విశేషాలు, నేనైతే లంచ్ చేసేసాను అండ్ బట్టలు అయితే వాష్ చేశానని చెప్పింది కదా నిన్న, అవైతే కొంచెం డ్రై అవ్వలేదు అందుకని చెప్పేసి అవి టెర్రస్ పై పట్టుకెళ్ళి అవి కూడా అయితే ఆరేసేసాను. ప్రజెంట్ అయితే ఖాళీగా అయితే కూర్చున్నాను. మీరేం చేస్తున్నారు ఫ్రెండ్స్? మీరు అందరూ ఇంట్లో అందరూ బాగున్నారా? ఇంకేం ఫ్రెండ్స్ మరి విశేషాలు? నిన్నైతే లైవ్ అయితే చేశాను, లైవ్ వీడియో అందరూ చూసారా ఫ్రెండ్స్? నెక్స్ట్ వచ్చేసి నా సబ్స్క్రైబర్స్ అందరినీ కూడా నేనైతే ఒకటైతే అడుగుదాం అనుకుంటున్నాను. ఏమీ లేదు ఫ్రెండ్స్, జస్ట్ అయితే స్మాల్ డౌట్. అది వచ్చేసి కాకినాడ దగ్గర ఉన్న ఉప్పాడ, మాదైతే ఉప్పాడ ఫ్రెండ్స్. సో మీరైతే ఎక్కడి నుంచి నా వీడియోస్ చూస్తున్నారు అంటే మీది ఏ ఊరు అనేది అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేయండి. అంటే నేను చేస్తున్న వీడియోస్ ఎంతమందికి రీచ్ అవుతున్నాయి, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారని నాకు కూడా తెలుస్తుంది కదా, అందుకనేసి అడుగుతున్నాను. ఏమనుకోకండి. మీకు వీలైతే కామెంట్ బాక్స్లో అయితే కనుక మీరు ఎక్కడి నుంచి వీడియో చూస్తున్నారు అంటే ఏ ఊర్లో ఉన్నారు అనేది అయితే నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. సరేనా ఫ్రెండ్స్? ఇదే ఫ్రెండ్స్ నా డౌట్ వచ్చేసి, ఇంకా అంతకు మించి ఏం లేదు. ఓకేనా? దిహా దే లి they the నీ స్లిప్పర్స్ అయ్యి పోయినాయా? గైస్ టైం అయితే ఇప్పుడు ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. మళ్ళీ అయితే మొత్తం అన్నీ కూడా క్లీనింగ్స్ అయితే స్టార్ట్ చేసుకోవాలి. ఇంట్లో ఉండే లేడీస్కి అయితే ఇది కామనే కదా, మార్నింగ్ అండ్ ఈవినింగ్ అయితే ఇంట్లో క్లీనింగ్స్ అయితే చేసుకుంటూ ఉంటాము. ఇంకా నేను కూడా ఇప్పుడైతే క్లీనింగ్స్ అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఫ్రెండ్స్, క్లీనింగ్ సెక్షన్ అంతా కూడా కంప్లీట్ అయితే అయింది, క్లీనింగ్ చేసేసాను. ఇప్పుడైతే ఇంకా క్లైమేట్ అయితే కూల్గా ఉందని చెప్పేసి ఇదిగోండి ఇప్పుడైతే తాగడానికి అయితే ఒక డ్రింక్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. డ్రింక్ అంటే ఏదో అనుకోకండి ఫ్రెండ్స్, జస్ట్ జీరా వాటర్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా ఇప్పుడైతే కూల్గా ఉంది కదా క్లైమేట్, ఇంక జీరా వాటర్ అయితే తాగుదాం అనుకుంటున్నాను. So let's start. వాటర్లో అయితే ఇదిగోండి జీరా అయితే యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, వాటర్ చూసారు కదా, ఇక్కడైతే కలర్ అయితే మారింది, చూస్తున్నారు కదా, ఇక్కడైతే బాగా అయితే మరిగింది. ఇప్పుడైతే ఈ వాటర్ని అయితే ఫిల్టర్ చేసుకుంటాను. దిహాన్ దిహాన్ గుడ్ బై, హాయ్ చెప్పు. అలా ఏడుస్తారా? తప్పు కాదు దిహా. ఇది బాగా చల్లరిపోయిన తర్వాత కాకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడు తాగితే ఇంకా బాగుంటుంది. మన క్లైమేట్ని బట్టి మనం అయితే ప్రిఫర్ చేస్తూ ఉండాలి. వేడిగా ఉన్నప్పుడు తాగామనుకోండి ఇంకా దారుణంగా అయితే ఉంటుంది. ఇప్పుడు క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి నేను తీసుకుంటున్నాను ఇది. ఈవినింగ్ అయితే ఇంకా జీరా వాటర్ అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇంకా ఫర్దర్గా అయితే చాలా వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను, అవన్నీ కూడా మీకు అయితే షేర్ చేయట్లేదు. ఇంకా ఫైనల్గా వచ్చేసి డిన్నర్ అయితే ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే ప్లాన్ చేసాము. అంటే క్లైమేట్ వచ్చేసి కొంచెం కూల్గా ఉంది కదా అని చెప్పేసి ఇంక ఇంట్లో అయితే ఏం కుక్ చేయలేదు. మా హస్బెండ్ అయితే ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకైతే ఈరోజు నైట్ డిన్నర్ అయితే ఫ్రైడ్ రైస్ని అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. అండ్ దిహాన్ వచ్చేసి ఫ్రైడ్ రైస్ అయితే తిండు, అందుకని చెప్పేసి మళ్ళీ దిహాన్కి అయితే కొంచెం రైస్ అయితే కుక్ చేసి దిహాన్కి అయితే రైస్ అయితే తినిపించాను. దిహాన్ అయితే రైస్ తిన్నాడు. మేమైతే ఇదిగోండి ఫ్రైడ్ రైస్ అయితే తింటున్నాం, నేను అండ్ మా హస్బెండ్.
ఓకే ఫ్రెండ్స్, వీడియో చేస్తాను, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Okay friends, bye bye, thank you all.